ఆలయం వెనుక భాగాన్ని ఎందుకు మొక్కుతారో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఆలయానికి వెళ్ళిన భక్తులు చాలా మంది గుడి వెనుకున్న భాగాన్ని మొక్కుతుంటారు. ఈ విధంగా ఒక దేవాలయంలోనే కాదు, ప్రతి ఒక్క ఆలయంలోనూ భక్తులు ఇదే ఆచరిస్తారు. అయితే ఇలా చేయడం వెనుక గల కారణం, గుడిలో మూల విరాట్ ఉండే గర్భాలయం ప్రత్యేకమైనది. గర్భాలయంలో దేవతామూర్తులను గోడల మధ్యగా కాకుండా వెనుక గోడకు దగ్గరగా ప్రతిష్ఠిస్తారు. పూజలు, నిత్య మంత్రార్చన చేయడం వల్ల భగవంతుని పాదపీఠం కింద ఉన్న యంత్రంలోనికి మంత్రశక్తి ప్రవేశిస్తుంది. దీనితో ఆ విగ్రహానికి ఓ ఆకర్షణ ఏర్పడుతుంది. ఆ మంత్రశక్తి వల్లే భగవద్ విగ్రహం నుంచి కిరణాలు నాలుగు దిక్కులా ప్రసరిస్తూ ఉంటాయి. ఈ మంత్రశక్తికి అత్యంత సమీపంగా ఉండేది గర్భాలయం వెనుక వైపు గోడ. అందుకే ఆ గోడకు శిల్పాన్ని చెక్కి ఉంచుతారు. భక్తులు ఆ ప్రదేశాన్ని తాకినప్పుడు తపశ్శక్తిని పొందేందుకు వీలుగా ఆ ప్రాంతం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please share, like, comment. Thank you for watching.